ఈసారి సంక్రాంతికి సందడంతా వాల్తేరు వీరుడు జీవీఎల్ సార్ తానే కనిపించింది. ప్రతి సంవత్సరం తగ్గేదేలే అన్నట్టు సారు సెలబ్రేషన్స్ చేస్తుంటాడు కదా, ఈ ఏడు కూడా అంతకు మించి అనేటట్టు పండుగ చేసిండు. సినిమాలను మించిన సెట్లేపించిండు. విశాఖపట్నం సిటీకే పల్లెటూరును పట్టుకొచ్చిండు. చెప్పుడు కంటే చూస్తే మస్తుంటది. ఇప్పుడే పోయి ఆడ ఫోటోషూట్లు కూడా చేసుకుంటారు. అగో గంత మంచిగా పండుగ చేసిండు సారు.
రాజ్యసభ ఎంపీ అయినాక జీవీఎల్ సార్ విశాఖపట్నానికి ఏం తెచ్చిండో ఏందో గాని పెద్ద సిటీ అయిన విశాఖపట్నానికి మాత్రం పెద్ద సెట్టింగులేసి పల్లెటూరునైతే పట్టుకొచ్చిండు. మండువ ఇండ్లు, ఇంటి ముంగట అరుగులు, గోడలకు ముగ్గులు, ఇండ్ల ముంగట జీవాలు, నీళ్ల బాయి, గడ్డి గుడిసెలు, అబ్బో అదిరిందే జీవీఎల్ సారు. వచ్చినోళ్ళనే అడుగుదాం ఆగురి, పండగ సెట్టింగ్స్ ఎట్లా అనిపిస్తున్నాయి అక్క?
వైజాగ్లో ఇలాంటి ట్రెడిషనల్గా డెకరేట్ చేసి మమ్మల్ని అందరినీ వచ్చి చూస్తున్నందుకు చాలా బాగుంది.
బాగుంది, మంచి పల్లెటూరు వైబ్స్ వస్తున్నాయి. అలా అన్ని దగ్గర కూర్చొని ఫీల్ అవుతున్నా, అలా పల్లెటూరు వైబ్స్ ఫోటోలు తీసుకుంటున్నాం, బాగుంది చాలా.
ఆహా, రెడీమేడ్ పల్లెటూరును చూసి అక్క మోస్ట్ ఎగ్జైట్మెంట్ ఫీల్ అవుతున్నట్టున్నది. చాలా మంది పిల్లా జల్లలను దోలుకొని ఈ సంబరాలు చూస్తేందుకు వచ్చిర్రు.
చిన్నపిల్లలందరూ కూడా ఈ భోగి మంటల కార్యక్రమాన్ని ఆస్వాదించి ప్రతి ఒక్కరూ కూడా పల్లెల్లో చూడలేని విధంగా ఇక్కడ ప్రతిదీ కూడా సిటీలో కూడా ఈ రకంగా పల్లెల్లో ఎక్కడ ఎలాగైతే సంస్కృతి ఉందో ఆ సంస్కృతిని అందరూ కూడా ఎంజాయ్ చేస్తున్నారు.
ఇగో ఈడ ఒరిజినల్ గంగిరెద్దునే కాదు బొమ్మ ఎద్దును కూడా తెప్పించి పెట్టిండు కదా జీవీఎల్ సారు. మరి గతానుభవం దృష్ట్యా బొమ్మ ఎద్దులు ఆవులైతేనే సేఫ్ అనుకున్నట్టున్నాడు సారు కూడా. ఇక వచ్చిన వాళ్ళని ఎంటర్టైన్ చేసేందుకు హరిదాసును కూడా ఏర్పాటు చేసిండు. విశాఖపట్నంలో జీవీఎల్ సార్ కంటే ఇప్పుడు జీవీఎల్ సార్ ఏర్పాటు చేసిన సంక్రాంతి సెట్టింగే బాగా ఫేమస్ అయిందట కదా.
ఏందన్నా డప్పు సౌండ్ వినబడితే ఎంత టోళ్ళకైనా కాలు నిలుస్తుందానోళ్ళ, చెవులు ఇనబడనోళ్ళు కూడా కాలు ఆడియాల్సిందే. ఎంత టోళ్ళైనా ఎంత పెద్ద హోదాలున్నా సరే డప్పుల సప్పుడింటే స్టెప్పులు వేయాల్సిందే. ఆంధ్ర హోంమంత్రి అనితక్క సంక్రాంతి సంబరాలల్లా డప్పులోళ్ళని చూడంగానే అక్కకైతే కాలు చేతులు ఆగలే. ఆ తబలలను అందుకొని పక్క పొంటోళ్లకు తలకాయ నొప్పి వచ్చేదాకా ఎట్లా కొట్టిందో చూడుర్రి.
విశాఖపట్నంలో పెట్టిన సంక్రాంతి సంబరాలల్లో హోంమంత్రి అనితక్క ఏ తీర్ల తబలా కొట్టిందో చూడురి. ముందుగాలు వీళ్ళు తబలా కొడుతుంటే అక్కకు ప్రాణం ఆగలేగా, ఏ జర మీరు జరుగురని తబలా తలిగేసుకొని కట్టెపుల్లలు ఇరగదాకా చెడవాయించిందనుకో రాదురి. సంక్రాంతి సంబరాల కోసం కేరళకించి ప్రత్యేకంగా ఈ తబలాలు కొట్టేటోళ్ళను పిలుచుకొచ్చిరట. ఇక వాళ్ళు మంచిగా కొడుతుంటే అక్క కాలు నిలవలేదు, తబలను ఓ పట్టు పట్టి చేతులు నొచ్చేదాకా తెగగొట్టింది. ఈడ సంబరాలు చేసుకున్నాక మళ్ళా అక్క నియోజకవర్గంలో పెట్టిన సంక్రాంతి సంబరాల కార్యానికి పోయి పిల్లగాళ్ళకు రేయి పండ్లతోటి భోగితానం పోసింది. ముగ్గుల పోటీలు పెడితే వాళ్ళకి ప్రైజులు ఇచ్చింది. గంగిరెద్దు వస్తే జరసేపు దాన్ని పట్టుకొని మురిసిందిగా. హోంమంత్రి అన్నందుకు ప్రతి జాగలకు పోయి హోం లెక్కనే ఫీల్ అయిపోయి సెలబ్రేషన్స్ చేసింది అక్క.
కేరళ పోయినోళ్ళు ఆడ పడవల పోటీలు చూడకుండా రారు, అగో గంత ఫేమస్ అక్కడ. కానీ అసోంటి పోటీలు చూసేటందుకు కేరళనే పోని అవసరం లే. ఈ పండుగ పూట కోనసీమ పోతే అయిపోయా, అచ్చం కేరళకు పోయి పడవల పోటీలు చూసినట్టే అనిపిస్తుంది. నమ్మకుంటే గిది చూస్తే మీరే నమ్ముతారు.
ఈ తాప సంక్రాంతికి కూడా సర్ ఆర్థర్ కాటన్ గోదావరి ట్రోఫీ పేరు మీద పడవల పోటీలు పెట్టిర్రు. చూడురి ఒక్కొక్కరు రేస్ కార్లు నడిపినట్టే గోదాట్ల పడవలను ఎట్లా నడుపుతున్నారో. ఆహా, రయ్య రయ్య మస్తు ఉరుకుతున్నాయి కదా. ఇట్లా పందాలల్లో గెలిచిన వాళ్లకు అప్పటిదప్పుడే ప్రైజులు సర్టిఫికెట్లు చేతిలో పెట్టిండు ఎమ్మెల్యే బండారి సత్యానందరావు. ఇక పోటీలకు పోయిన వాళ్ళను చూడొచ్చిన వాళ్ళను ఎంటర్టైన్ చేసేందుకు కేరళకించి మనుషులను పట్టుకొచ్చి బ్యాండ్ కొట్టించారు. ఈ తీర్ల కోనసీమ దిక్కు ఎటు చూసినా పండుగ సంబరాలే మొగుళ్ళు దాకుతున్నాయి.
సంక్రాంతి పండుగ అంటే ఈ పోటీలు, పందాలు, ముగ్గులు గివే కాదుల్లో, కొత్తగా పెండ్లైన అల్లుళ్లకు అత్తగారోళ్ళు ఇచ్చే మర్యాదలు మామూలుగుండవు, వేరే లెవెల్లోనే ఉంటాయి. వండి పెట్టే వంటకాలు తినడేమో కానీ ముంగట పెడితే అవి చూసే కడుపు నిండిపోయేటట్టుంటాయి మర్యాదలు. అగో కొత్త అల్లుళ్లకు మర్యాదలు ఎట్లున్నాయో చూడుర్రి పండుగ పూట.
ఆయ్ మా గోదావరిలో అంటే ఏడైనా ఏమో కానీ మర్యాదలు అస్సలు తగ్గమండి. మర్యాదలతో నిన్ను కొత్తల్లులన్నీ మొహమాట పెట్టేస్తామండి. ఇదిగో పాలిల్లా చూసేయండి. చూసిర్రా యానంలో ఉండే గీ సత్యభాస్కర్ వెంకటేశ్వరిలా రెండో బిడ్డను చేసుకున్న విజయవాడ కొత్తల్లునికి ఇచ్చిన మర్యాద ఎట్లుందో. శాకాహారం, పిండి వంటలు, మిఠాయిలు, డ్రై ఫ్రూట్లు, అబ్బో మొత్తం 500 రకాల ఐటమ్స్ అట. కుర్చీలో కూర్చుండబెట్టి అన్నీ ముంగడ పెడితే వాటిని చూసేటాళ్ళకే కడుపు నిండినట్టుంది ఈ అల్లుడు సాకేత్ గారికి. ఇదేంటి మాయ్యా ఇన్నేసి పదార్థాలా అని నోరెళ్ళ పెట్టిండట. ఇక అవన్నీ తింటాడా గాని మర్యాదకు 2 మిఠాయి ముక్కలు తినబెట్టిరెట్లా. ఇక ఇవి చూసి అసలు ఇన్ని తీర్ల వంటకాలుంటాయన్న సంగతి ఇప్పుడే చూస్తున్నా అని పరిశాన్ అయిండట కొత్తల్లుడు. వాళ్ళకి కావాల్సింది కూడా అదే కదా అల్లుడు గారు. ఇక యానాం అల్లునికి ఇచ్చిన మర్యాద గట్లుంటే ఆంధ్రాల పాటించే కొత్తల్లుళ్ళ పండుగ మర్యాదల పద్ధతిని తెలంగాణ సంగారెడ్డిలో కూడా చూపెట్టిర్రు గీ శాంతినగర్లో ఉండే రాములు అనేటోళ్ళు. అలా బిడ్డను లగ్గం చేసుకున్న డాక్టర్ శ్రీకాంత్ అనే అల్లుడు పండుగకి ఇంటికొస్తే 108 తీర్ల వంటకాలు వడ్డించి మర్యాద అంటే గిట్లుంటదా అనేటట్టు చేసిర్రు.
మరి అన్ని పోటీల ముచ్చట్లు వార్తలు చెప్పుకున్నాం కానీ మా ఆడోళ్ళ ముగ్గుల పోటీల ముచ్చట్లు చెప్పుకోవద్దానోళ్ళ. 3 రోజుల సంధి 2 రాష్ట్రాలల్లా పోటీలు పడి రంగురంగుల ముగ్గులేస్తున్నారు మా మహిళామణులంతా. ఇక అవన్నీ చూపెట్టుడు కాదు కానీ అందులో సమాజానికి మంచి మెసేజ్ ఇస్తున్న ఒక్కటి రెండు ముగ్గుల ముచ్చట్లయితే ఖచ్చితంగా చూడాల్సిందే.
రెండు తెలుగు రాష్ట్రాలల్లా 3 రోజుల సంధి ఏ తెలుగోళ్ళ ఇండ్ల ముంగట చూసినా రంగురంగుల ముగ్గులతోటి కలకలలాడినాయి వాకిళ్ళన్నీ. ఇండ్ల ముంగటనే కాదు ముగ్గుల పోటీలలో కూడా తీరొక్క తీరు ముగ్గులేసి టాలెంట్ చూపెట్టుకున్నారు లేడీస్ అంతా. అవేమో గానీ ఇక ఈ పోలీస్ స్పెషల్ ముగ్గులు ఎట్లున్నాయో చూడు రూపారి. కర్నూలు జిల్లా కోడుమూరు పోలీస్ స్టేషన్ ముంగట గీ శిల్ప, భవానీ అనే ఇద్దరు మహిళా కానిస్టేబుల్ వేసిర్రు ముగ్గును. హెల్మెట్ పెట్టుకోమని పోలీసుల స్టైల్లా కౌన్సిలింగ్ మెసేజ్ ఇచ్చే ముగ్గేసిరన్నట్టు. ఇక ఈ ముగ్గేమో సోషల్ సెక్యూరిటీ ముగ్గట. నంద్యాల జిల్లా నందికొట్కూరు సాయిబాబా పేటలో ఉండే గీ అనూష అనేట ఆమె వాళ్ళ ఇంటి ముంగట వేసింది ఈ ముగ్గు. అగో జనసేన అని రాసిందంటే పవన్ సార్ ఫ్యాన్స్ ఉన్నట్టుర్రు. సైబర్ నేరగాల మాయల పడకుండా పైలంగా ఉండాలని మొబైల్ యాప్ల లోగోలతోటి ముగ్గేసి ముగ్గుతోటి ఇట్లా మెసేజ్ ఇచ్చిందన్నట్టు.
ఈ ముగ్గు ఎందుకు వేశానంటే సైబర్ నేరగాల వలలో ఎక్కువ పడుతున్నారు. అలాగే ఎక్కువ యాప్స్కి ఎక్కువ అడిక్ట్ అవుతున్నారు. ఇలా కాకూడదనే ఉద్దేశంతో ఈ ముగ్గు వేశాను.
హుషారుండకపోతే సైబర్ మోసగాళ్ళు మిమ్మల్ని ముగ్గులకు దించుతారు అనేది ఈ అక్కేసిన ముగ్గు కాన్సెప్ట్ అన్నట్టు. మొత్తానికి ముగ్గులతోటి ఇట్లా మెసేజ్లు ఇవ్వొచ్చని కూడా చూపెడుతున్నారు. అయితే.
దేవుణ్ణి దర్శించుకునే కాన్నే బీదోళ్ళను దేకరు. పైసలున్నోళ్ళనే ఫస్ట్ దైవ దర్శనానికి పంపించి బీదరికాన్ని ఎక్కిరిచ్చే ధర్మాత్ములున్న సమాజం మనది. అసొంటిది ఏదన్నా ఆపద వచ్చినప్పుడు బీదోళ్ళని ఎవరన్నా కాంతరా? అది అమెరికా అయినా అనకాపల్లి అయినా ఒక్కటే. అమెరికా కాలిఫోర్నియా కాడ కార్చిచ్చు అంటుకొని ఊర్ల కూర్లు కాలిపోతున్నాయి కదా, అందులో కోటీశ్వరులు పైసలు వారబోసి నీళ్లు కొనుక్కొని మామూలు జనాలకు సుక్క నీళ్లు లేకుండా చేస్తుండ్రట.
ఆ అమెరికా కాలిఫోర్నియా లాస్ ఏంజలస్ చుట్టుముట్టు ఊర్లన్నీ కార్సిచ్చి అంటుకొని అంతా అగ్గిబూడిద అవుతున్నది కదా. ఇక ఎక్కడోళ్ళు అక్కడ ఇండ్లను కార్లను ఇడిచిపెట్టి బతుకు జీవుడా అనుకుంటా కట్టుబట్టలతోటి ప్రాణాలు కాపాడుకునేటందుకు ఇండ్లు ఖాళీ చేసి వెళ్ళిపోతున్నారు. కొంతమంది ఏమో ఇండ్లను కాపాడుకునేటందుకు కన్న కష్టాలు పడుతున్నారు. సామాన్యులు, బీద మధ్యతరగతులు ఈ గండం నుంచి ఎట్లయినా గట్టెక్కి భగవంతుడా అని ఆర్తనాదాలు పెడుతుంటే, శ్రీమంతులు సినిమా యాక్టర్లేమో రోజుకు 40-50 లక్షలు ఖర్చు పెట్టి వాళ్ళ ఇండ్లు కాపాడుకుంటున్నారట. అందులో తప్పేమున్నది అనుకునేరు. అయితే ఫైర్ ఇంజన్ వాళ్ళను కొని జనాలకు వచ్చే నీళ్ళను రాకుండా వాళ్ళ నీళ్లు కూడా వీళ్ళే వాడుకుంటున్నారట. ముఖ్యంగా ఇంట్లో హాలీవుడ్ సినిమా యాక్టర్లు అయితే చాలా హుషారున్నారట. పబ్లిక్ వచ్చే నీళ్లను కూడా వీళ్ళే ఎత్తుకపోయి ఎవరి ఇండ్లు ఏడబోతే మాకేంది, మా ఇల్లు చల్లగుంటే చాలన్నట్టు వాళ్ళ ఇండ్ల మీద నీళ్లు చల్లుకుంటుర్రట. ఏడికాడ పైసలు వారబోసి సుక్క నీళ్లు దొరకకుండా చేస్తున్నారట. ఇక దీంతో పబ్లిక్ అంతా సినిమా యాక్టర్ల మీద గరం అవుతున్నారు. అక్కడ మీయే ఇండ్లు కానీ మాయి కాదనుకున్నారు. ఆపతి కాలంలో ఇంత ఆపచ్చని ఎందుకని ఎత్తి 7 దోశల మన్ను పోస్తున్నారు. ఇక ఈ అగ్గి అంటుకొని ఊర్లు కాలిపోతే అందులో 16 మంది జీవిడిసిర్రు ఇప్పటిదాకా. వేల కొద్ది దుకాణాలు అగ్గి బూడిదైపోయినాయి, వేలాది ఇండ్లు బొగ్గుపాలైపోయినాయి. మొన్నటిదాకా పచ్చగా ఉన్న ఊర్లు ఇప్పుడు వలకాడు లెక్క మారిపోయినాయి. పుట్టి బుద్ధెరిగినప్పటి సంధి ఇంత ఘోరమైన మంటలు చూడలేదని అమెరికన్లు అయితే ఆగమైతున్నారు పాపం.
కొందరు శీత్వగాలకు ఏడ పనుండదు. అడవి జీవాలు కనబడితే ఫోటో తీసుకున్నావా ఓకే, ఓ వీడియో తీసుకున్నావా ఓకే, గంతే ఉండాలి. కానీ వాటికి శీదర పుట్టించే పనులు చేయొద్దు. అవి అసలే వైల్డ్. ఇక వాటికి బీపీ లేపితే ఏమన్నా ఉన్నదా?
ఏనుగుల మంద వాటిచ్చావే ఎవ్వల్ని ఏమనకుండా మంచిగా రోడ్డు దాటుతున్నాయి. వాటంతట అవి ఏదో పోతుంటే ఏనుగుల మంద దగ్గరికి పోయి బక్కోడు ఏనుగులను ఎట్లా రేచగొడుతున్నాడో చూడురి. అయితది అయితది కానీ ఇలా లగ్గం అయితది వింది చూడురి ఏనుగుతోటి ఎట్లా పరాశకం ఆడుతున్నాడో. నాకు తిక్కలేసి ఒక్క తొక్కు తొక్కితే పేగులు వెళ్తాయి బిడ్డ అని వెనక పాయింట్ ఉరుకొచ్చి వార్నింగ్ ఇచ్చింది ఏనుగు. అయినా సిగ్గుండాలే కదా ఈ చెడిపోయినోనికి. మళ్ళా దాన్ని తోకెంబడే పోయి అగో దానికి కిరిమి లేపుతున్నాడు చూడు. మేము అడవి జీవాలం కానీ వీడు మాకంటే వైల్డ్ ఎనిమల్ ఎక్కున్నాడు కదా, బురదల రాయేస్తే మన మీదనే జిల్లుతుంది అన్నట్టు ఏనుగిగా బెదిరించి సప్పుడు చేయక పోయింది ఓపిక లేక. అదే ఏనుగిన సీరియస్గా తీసుకుంటే పోరని ఫోటో ఇదివరకే గోడ మీదకే ఎక్కేది. చక్కగా పోయే వాటిని పోనీయకుండా గెలకిచ్చుడు ఎందుకు చెప్పురి. గిసొంటోళ్ళే అడవి జీవాల కంటే యమ డేంజర్ గాలని మస్తుగా గరం అవుతున్నారు ఇక సోషల్ మీడియాలో ఈ వీడియో చూసిన వాళ్ళంతా.
ఇవి స్మార్ట్ వార్తలు. రేపు మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఏం చేస్తారు? చూస్తూనే ఉండుర్రి TV9.